Hi, welcome back to my channel. So మేము రీసెంట్గా ఎల్లో స్టోన్ నేషనల్ పార్క్కి వెళ్ళాము. అది చాలా పెద్ద నేషనల్ పార్క్, కంప్లీట్గా 20 లక్షల ఎకరాల్లో ఉంటుంది. మళ్ళీ వరల్డ్స్ ఫస్ట్ నేషనల్ పార్క్ అనమాట. సో మేము 3 ఫ్యామిలీస్ కలిసి కార్లో వెళ్ళాము. సియాటల్ నుండి ఎల్లో స్టోన్ వెళ్ళడానికి 11 to 13 hours drive ఉంటుంది. కాబట్టి మేము first day 7 to 8 hours drive చేసి మిజోలా అనే ప్లేస్లో ఒక హోటల్లో స్టే చేసాము. Next day 4 to 5 hours journey ఉంటుంది. సో అలా బ్రేక్ జర్నీ తీసుకున్నాము. కంప్లీట్గా డ్రైవ్ చేసుకుంటాము అనే వాళ్ళైతే కంటిన్యూ చేయొచ్చు. మేమైతే బ్రేక్ జర్నీ తీసుకున్నాము, సో that driving ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి. ఆల్రెడీ ఎల్లో స్టోన్కి వెళ్ళిన ఫ్రెండ్స్ ద్వారా మాకు ఒక రెఫరెన్స్ మ్యాప్ దొరికింది. దాన్ని మేము పర్ఫెక్ట్గా ఫాలో అయ్యాము, అన్నీ కవర్ చేయగలిగాము. ఇందులో 4 డేస్లో ఎల్లో స్టోన్ మొత్తం ఎలా అన్ని ప్లేసెస్ కవర్ చేయొచ్చో సింపుల్గా రాసిచ్చారనమాట. దాని ప్రకారం 4 డేస్లో 4 directions south, north, east, west cover చేయగలిగాము. సో ఫస్ట్ వచ్చేసి సౌత్ నుండి స్టార్ట్ చేసాము. సౌత్ ఎంట్రన్స్కి దగ్గరలో ఉన్న హోటల్ని బుక్ చేసుకున్నాము. మనము హోటల్ బుక్ చేసుకోవడం కూడా ఎంట్రన్స్కి దగ్గరలో ఉంటేనే చాలా బెటర్. ఎందుకంటే ఆ జర్నీ తగ్గితేనే మనము నేషనల్ పార్క్ లోపల చూడడానికి ఓపిక ఉంటుందన్నమాట. So 1 or 2 miles 5 to 10 minutes టైంలో మనము ఎంటర్ అయ్యే విధంగా హోటల్స్ బుక్ చేసుకోవాలి. సో ఫస్ట్ డే వచ్చేసి మేము సౌత్ ఎంట్రన్స్ నుండి స్టార్ట్ చేసామన్నాను కదా. సో మార్నింగ్ లేచి నేను ఇన్స్టాపాట్లో రైస్ పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో నుండి తీసుకువెళ్ళిన పులిహోర మిక్స్ కలుపుకుంటున్నాను. ఇది లంచ్ కోసము. ఎందుకంటే మెయిన్గా మన స్టైల్ ఫుడ్ దొరకడం అక్కడ చాలా కష్టం కాబట్టి ఒక్క పూటైనా మన ఫుడ్ తింటే మనము ఎనర్జెటిక్గా ఉంటాము. మనకు ఒక డిన్నర్కి కావాలంటే అక్కడ ఏదైనా ఒకటి తిని మేనేజ్ చేయొచ్చు అనమాట. సో మహా అంటే మనకి burgers, pizzas or other country foods అవి దొరుకుతాయి, కానీ మన స్టైల్ ఫుడ్ దొరకడం మాత్రం చాలా కష్టం. సో నేను 4 డేస్లో ఒక్కొక్కటి ఒక్కొక్క రైస్ ఐటెం చేసుకుందామని ఫిక్స్ అయ్యి ఇన్స్టాపాట్ తీసుకెళ్ళాను. అలాగే ప్లాన్ చేసుకున్నాను. ప్లస్ సమ్మర్ కాబట్టి ఒకరోజు మజ్జిగ కలుపుకొని బాటిల్స్లో ఫిల్ చేసుకొని తీసుకెళ్ళాను. ఇంకొక రోజు ఇంకొక వాటర్ మెలన్ జ్యూస్, అలాగా రోజుకొకటి ప్లాన్ చేసుకున్నాను. సో that మనం హైడ్రేటెడ్గా ఉంటాము. పార్క్ ఎంట్రన్స్లో మనము పాస్ తీసుకోవాలి. అది 2 టైప్స్ ఉంటుంది. 7 డేస్ పాస్ ఉంటుంది, యాన్యువల్ పాస్ ఉంటుంది. యాన్యువల్ పాస్ అయితే గిన దానికి 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. యూఎస్లో ఉన్న ఎనీ నేషనల్ పార్క్ మనము వెళ్ళొచ్చు అనమాట. పార్క్ ఎంటర్ అయ్యే ముందు చేయాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే గూగుల్ మ్యాప్స్ని డౌన్లోడ్ చేసి ఆఫ్లైన్లో పెట్టుకోవాలి. ఎందుకంటే వన్స్ ఎంటర్ అయ్యాము అంటే ఫోన్ సిగ్నల్ ఏమీ ఉండదు. ఒకవేళ మీరు ఎవరైనా ఫ్రెండ్స్తో కలిసి వస్తే వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వటానికి అసలు ఎటువంటి ఆప్షన్ లేదు. సో మేము ప్లేసెస్ చూడడానికి వెళ్తుంటే ఇక్కడ ఒక వ్యూ పాయింట్ కనిపించింది. అందరము అక్కడ ఆగి ఫొటోస్ తీసుకున్నాము. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉండే. సో మేము ఫస్ట్ వెళ్ళే ప్లేస్ వచ్చేసి వెస్ట్ తంబ్ గైజర్ బేసిన్ అనమాట.
సో yellowstone National Park మెయిన్గా దాని యొక్క జియోథర్మల్ ఫీచర్స్కి ఫేమస్. ఇక్కడ ఉండే యునీక్ గైజర్స్ కానీ, అలాగే హాట్ స్ప్రింగ్స్, చాలా హ్యూజ్ వైల్డ్ లైఫ్కి ఈ నేషనల్ పార్క్ ఫేమస్ అనమాట. సో యాక్చువల్గా గైజర్స్ అంటే ఏంటంటే భూమిలో ఉన్న వేడికి అక్కడ ఉన్న నీళ్లు వాటికి అవి బాగా మరిగిపోతూ ఉంటాయి. మరిగిపోయి ఆవిర్లు అయిపోయి పైకి వెళ్ళిపోతుంది. సో అది చాలా వేడనమాట. మనము టచ్ చేయకూడదు. ఇక్కడ ఉన్న ఈ బ్రిడ్జెస్ మీద మాత్రమే నడవాలి. దానికి మించి పక్కన అడుగు కూడా వేయకూడదు. ప్రతి ప్లేస్లో రాస్తారు. సో ఎక్కడ స్టెప్ అవుట్ చేయకూడదు అనమాట. కేర్ఫుల్గా వెళ్ళాలి. సో ఇక్కడ చూసారా, అలాగ పొగలు పైకి, ఆవిరులు పైకి వస్తూ ఉన్నాయి. సో స్మెల్ కూడా మనము కెమిస్ట్రీ ల్యాబ్లో ఎంటర్ అవుతే ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్గా అదే స్మెల్లో ఉంటుంది. సో ఇందులో చాలా కెమికల్స్ కూడా రిలీజ్ అవుతాయి. సో ఇక్కడ వచ్చే ఆ కెమికల్ స్మెల్కి కొందరు చాలా రేర్ కేసులో నైట్ అయ్యేసరికి కొంచెం త్రోట్లో ఇబ్బందిలాగా అనిపిస్తుంది అని చెప్పారు. బట్ అది చాలా రేర్ కేసు. మీకు కావాలంటే ఫేస్ మాస్క్లు పెట్టుకొని వెళ్ళొచ్చు.
Keep inventory. Oh yeah, I know that. I almost
న్యాచురల్గా భూమిలో జరిగే ఒక వింతలాగా అనిపించింది నాకైతే చూస్తుంటే. పక్క నుండి నడుస్తుంటే కూడా ఆ ఆవిరి ఇక్కడ ఇప్పుడు ఈ పొగ కనిపిస్తుంది కదా, అది తగిలినప్పుడు చాలా వేడి గాలి కూడా వస్తుంది. ఒక్కోసారి చాలా చల్ల గాలి వస్తుంది. మళ్ళీ పక్కనే ఇంత హై జియోథర్మల్ ఫీచర్ ఉన్న ఈ దీని పక్కనే చాలా క్లియర్గా ట్రాన్స్పరెంట్గా ఉండే లేక్ కూడా, బ్యూటిఫుల్ లేక్ కూడా ఉంది. ఇక్కడ నుండి వచ్చే ఆ వాటర్ అన్నీ ఆ లేక్లో కలుస్తున్నాయి. ప్రతి చిన్న ఎక్కడెక్కడైతే భూమికి చిన్న చిన్న హోల్స్ పడ్డాయో ఆ చిన్న చిన్న హోల్స్లో కూడా నీళ్లు బాయిల్ అవుతూ కనిపిస్తుందన్నమాట.
I know how to make an extra farm. I mean, I know how.
ఆ గైజర్స్ నుండి వచ్చిన నీళ్లు ఇక్కడ లేక్లో కలుస్తుంటే, సో కెమికల్ కదా ఏవి ఉండవనుకున్నాం, కానీ ఫిష్లు అయితే ఉన్నాయి, క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఇది వచ్చేసి లేక్ మధ్యలో ఉన్న ఫిషింగ్ కోన్ హాట్ స్ప్రింగ్ అనమాట. ఆ మధ్యలో లేక్ మధ్యలోనే ఉంది, స్టిల్ ఆ లోపల చిన్న హోల్లో మాత్రం వేడి నీళ్ళు అలాగ మరుగుతూ ఉన్నాయి. సో దీనికి ఒక హిస్టరీ ఉందంట. ఒకరు ఫిషింగ్ చేస్తుంటే అందులో హుక్ పడిపోయి తర్వాత అది ఫుల్గా బాయిల్ అయిపోయి బయటకు వచ్చేసింది అనేసి, అక్కడ ఒక హోల్ లాగా ఏర్పడింది అనేసి.
నన్ను.
నెక్స్ట్ ప్లేస్ చూద్దామని వెళ్తుంటే మధ్యలో ఇక్కడ అడవి జంతువులు కనిపిస్తున్నాయి అనేసి ఆగి చూస్తున్నాము. సో చాలా పెద్ద నేషనల్ పార్క్ కదా, చాలా వైల్డ్ యానిమల్స్ కనిపిస్తూనే ఉంటాయి. అవి ఫ్రీగా రోడ్ క్రాస్ చేస్తూ కనిపిస్తాయి కూడా. సో వాటిని మనము కొంచెం దూరంగానే జాగ్రత్తగా ఉండే చూడాలి. సో నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి మడ్ వాల్కెనో. లిటరలీ ఇక్కడ ఇది అయితే చాలా బ్యాడ్ స్మెల్ వస్తుండే. ఎల్లో స్టోన్లో ఉన్న అన్ని గైజర్స్లోకెల్లా ఇది ఒక యునీక్ గైజర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వచ్చే కెమికల్ ఏంటంటే ఎక్కువ అసిడిక్ ఫీచర్స్ ఉన్న కెమికల్ అనమాట. అదే సల్ఫర్ క్యాల్డ్రాన్ ఇక్కడ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ వచ్చే ఆ బ్యాడ్ స్మెల్ ఏదైతే ఉందో అది మనకి ఎలా ఉంటుందంటే పాడైపోయిన ఎగ్స్ ఎలాంటి స్మెల్ వస్తాయో అలాంటి స్మెల్ వస్తుంది. అది ఎందువల్ల అంటే హైడ్రోజన్ సల్ఫైడ్ అయిన గ్యాస్ రిలీజ్ అవడం వల్ల అలాంటి స్మెల్ వస్తుంది అనమాట. ఇక్కడ మేము ఎక్కువగా బైసన్స్ అయితే చూసాము. సో ఎక్కడికి వెళ్ళినా అవి మాత్రం ఎక్కువ కనిపిస్తున్నాయి. అవి లేజీగా ఉన్నట్టే కనిపిస్తాయంట, కానీ ఒక్కసారి యాక్టివ్ అయితే మాత్రం చాలా స్పీడ్గా పరిగెత్తుతాయంట.
So 1,000 horses took around and on
Water fountain లాగా పైకి ఎట్లా వస్తుంది తెలిసిందా? I'm just trying to look inside.
So next ఇది డ్రాగన్స్ మౌత్ స్ప్రింగ్. ఎవరో ఒకతను ఈ నేషనల్ పార్క్ని విజిట్ చేసినప్పుడు ఈ గుహలో నుండి వాటర్ రావటం అనేది ఎగ్జాక్ట్గా డ్రాగన్ మౌత్ షేప్లో నుండి ఇలాగ నాలుక బయటకు వచ్చిన విధంగా ఉంది అని చెప్పేసి దీనికి ఆ పేరు పెట్టారంట. పార్కులో కార్ రైడ్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఎక్కడికైనా అలాగ ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి వెళ్ళినప్పుడు భూమి ఇంత పెద్దగా ఉందా, ఇంత గ్రీనరీగా ఉందా అనేది ఐస్కి మాత్రం చాలా బాగా అనిపించింది చూస్తుంటే. సో ఇది వచ్చేసి హెడెన్ వ్యాలీ. ఇక్కడ నిల్చొని చూస్తే మనకి చాలా మంచి వ్యూ కనిపించింది. చాలా బైసన్స్ కూడా ఉన్నాయి.
యాక్చువల్గా మేము చాలా లక్కీ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇంత పీక్ సమ్మర్లో వెళ్ళినా సరే మేము వెళ్ళిన ఫస్ట్ డే క్లౌడీగా ఉంది, చిన్న రెయిన్ కూడా పడింది. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఫుల్ సన్నీగా ఉంటుందని, బట్ చాలా క్లౌడీగా ఉండి మేము ఇదంతా తిరగడానికి మంచిగా సపోర్ట్ చేసింది వెదర్ అయితే. సో ఇక్కడ ఒక చిన్న ట్రైల్ ఉంది, పక్కన ఒక లేక్ చూడడానికి, దానికోసమని వెళ్తున్నాము. సో లంచ్ చేయడానికి అక్కడ పిక్నిక్ ఏరియాస్ ఉంటాయి, అవి మనము సర్చ్ చేసుకొని దగ్గరలో ఉన్న ప్లేస్కి వెళ్ళి మేము లంచ్ చేసేసాము. తర్వాత ఎల్లో స్టోన్ లేక్కి వెళ్ళాము. సో అన్నీ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ 7 కల్లా మళ్ళీ హోటల్ రీచ్ అయ్యాము. నెక్స్ట్ వీడియోలో మేము సెకండ్ డేలో చూసిన ప్లేసెస్ అన్నీ చూపిస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి.